స్టోన్స్ కూడా మొత్తం ఫిక్సింగ్ అయి వచ్చేసింది, అంటే ఎక్స్ట్రా మళ్ళీ మీరు డిజైన్ చేయాల్సిన అవసరం లేకుండా అనమాట. అలాగే ఇప్పుడు మీరు ఇక్కడ జోమాల చూస్తున్నారు చూడండి. ఆ జోమాల అంటే ఎక్స్ట్రా హ్యాండ్ పెట్టుకునే విధంగా చాలా బాగా వచ్చింది కదా. అలాగే ఇక్కడ నేను మీకు ఒకటి మాల చూపిస్తున్నాను. ఈ మాల విడిగా ఉంటుందండి. ఇది 108 ఫ్లవర్స్ అంటే కదా, ఫ్లవర్స్ ద్వారా చేసిన మాల అనమాట. దీంట్లో కూడా అన్ని రకాల సైజెస్ దగ్గరగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు శారీ కలర్ చూస్తున్నారు కదా, శారీ కలర్స్ కూడా నా దగ్గర కలర్స్ ఎక్స్ట్రా అవైలబుల్ ఉన్నాయి. ఒకటి గ్రీన్ కలర్ కావచ్చు, అలాగే మెరూన్ కలర్ కావచ్చు, పర్పుల్ కలర్ కావచ్చు, రకరకాల మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు కింద చూస్తున్నారు డాల్ కూర్చోబెట్టింది ఒక లోటస్ బాస్కెట్ మోడల్లో కూర్చోబెట్టానండి, స్టాండ్ మోడల్ అంటాము. అలాగే కింద స్టూల్ కూడా ఉందన్నమాట, ఒక స్టూల్ మీద కూర్చోబెట్టాము. దీంట్లో స్టూల్స్ కూడా ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి, దాంట్లో కూడా మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఫేస్ చూస్తున్నారు కదా, నేను ఒకటి విడిగా ఫేస్ చూపిస్తున్నాను. ప్యూర్ germansilver సంబంధించి కంప్లీట్ స్టోన్ వర్క్, ఎక్కువ హెవీ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకోటి స్టోన్స్ కూడా కలర్ఫుల్గా ఉంటాయి. అయితే జస్ట్ ఒక శాంపుల్గా ఇక్కడ మీరు పెట్టి చూపిస్తున్నాను, ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. ఒకసారి విడిగా మీరు ఏమన్నా germansilver ఫేస్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా వస్తుందండి. చూసారు కదా, చాలా బాగుంది కదా, ప్యూర్ సిల్వర్ పెట్టినట్టుంది. అలాగే ఇప్పుడు ఈ డాల్తో పాటు నేను మరొక డాల్ చూపిస్తున్నాను. అందులో కొంచెం స్మాల్ సైజ్ అనమాట. ఒకసారి డాల్ చూడండి. చుట్టూ కూడా పైనుంచి ఒక హారం వచ్చినట్టు మాల వచ్చినట్టు వస్తుంది. అందులో కూడా మాల దాంట్లో కూడా కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ ఒక పింక్ కలర్ మోడల్ చూస్తున్నారు. అలాగే కింద లోటస్ కూడా వచ్చింది చూడండి. అలాగే వీటితో పాటు ఈ డాల్ ఎదురుగా అష్టలక్ష్మి అంటారు కదా, అష్టలక్ష్మి డాల్స్ అంటే ఇప్పుడు మీరు ఒక శాంపుల్గా చూస్తున్నారు, గమనించండి. ఇక్కడ గ్రీన్ కలర్ కావచ్చు, పర్పుల్ కలర్ కావచ్చు, అలాగే బ్లూ కలర్ కావచ్చు, పింక్ కలర్ కావచ్చు. దీంట్లో అష్టలక్ష్మి అంటే 8 రకాల కలర్స్ ఉంటాయండి. 8 రకాల డిజైన్స్ మోడల్ వస్తూ ఉంటాయి. వీటితో పాటు డెకరేటివ్గా ముందు మరికొన్ని చిన్న డాల్స్ కూడా ఉన్నాయి సార్, మీరు గమనించండి. చిన్న డాల్స్ మీరు కొంచెం ఫ్యాన్సీగా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి. అలాగే కింద నేను విడిగా హ్యాండ్స్ అలాగే లెగ్స్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అయితే ఇప్పుడు మీరు పైన డాల్ చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండ్స్కి ఎక్కువ డెకరేట్ చేయలేదు, అలాగే లెగ్ కూడా ఎక్కువ డెకరేట్ చేయలేదు అనమాట. ఒకవేళ విడిగా హ్యాండ్స్ లెగ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే కనుక ఒకసారి చూడండి, ఈ విధంగా పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా ఈ విధంగా పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వీటితో పాటు తోరణాలు కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా తోరణాల మోడల్ కూడా నా దగ్గర చాలా వరకు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు స్టెప్ దీపాలు ఒకసారి మీరు గమనించాలి. 5 స్టెప్ బ్రాస్ దీపం చూస్తూ ఉన్నారు. దీంట్లో 2 స్టెప్, 3 స్టెప్, 5 స్టెప్, అలాగే 7 స్టెప్ మోడల్ కూడా అన్ని రకాల సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అయితే ఇంకొకటి ఏంటంటే మీరు దీంట్లో గమనించాలి, ఎక్కడైతే మీరు దీపాలు చూస్తూ ఉన్నారో ఇది బ్యాక్ సైడ్ స్క్రూ ఫిట్టింగ్ ఉంటుందండి. అంటే ఈజీగా కూడా ఇది మీరు రిమూవ్ చేసుకోవచ్చు, అలాగే ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఈజీగా ఫిక్స్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఇది ప్యూర్ బ్రాస్ అండి, ఎందుకంటే ఇత్తడి సాంప్రదాయపరంగా మనం పూజ దగ్గర వాడుతూ ఉంటాం అనమాట. అలాగే ఫేస్ లేకుండా విడిగా డాల్స్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా వస్తాయండి. ఒకవేళ మీరు ఏమైనా ఎక్స్ట్రా ఫేస్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఒక శాంపుల్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఒకసారి బిగ్ సైజు చూపిస్తున్నాను అనమాట. అంటే దీంట్లో వెరైటీస్ ఉంటాయండి. ప్రజెంట్ కేవలం కొన్ని శాంపుల్స్ వరకు మాత్రమే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. అయితే దీంట్లో స్మాల్ సైజ్ నుంచి ఈ విధంగా బిగ్ సైజ్ వరకు అన్ని రకాల సైజెస్ అలాగే దాంట్లో కలర్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.